నమస్కారం. ఈరోజు వీడియోలో మెంబర్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. మెంబర్ లోన్ రిక్వెస్ట్ వరకు ఎంట్రీ చేసాం. ఇప్పుడు లోన్ డిస్బర్స్మెంట్ చేద్దాం. క్లిక్ చేద్దాం యారో పైన. మెంబర్ నేమ్ పైన క్లిక్ చేద్దాం. త్రీ డాట్స్ పైన క్లిక్ చేద్దాం. ఎడిట్ పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం లోన్ డిస్బర్స్ చేయవచ్చు. రిక్వెస్ట్ చేసిన అమౌంట్ ఇక్కడ కనిపిస్తోంది. Fund source general common fund, loan number పదకొండు కనిపిస్తోంది. ప్రీవియస్ డిస్బర్స్లో అమౌంట్ జీరో కనిపిస్తోంది. ఇంతకుముందు ఏ అమౌంట్ ఇవ్వలేదు. రిమైనింగ్ లోన్ రిక్వెస్ట్ అమౌంట్లో ఒక లక్ష రూపాయలు కనిపిస్తున్నాయి. లోన్ డిస్బర్స్ టుడే, ఈ మీటింగ్లో లక్ష రూపాయలు ఎంత డిస్బర్స్ చేస్తున్నామో ఎంట్రీ చేయాలి. ఒకవేళ ఈ రోజే లక్ష రూపాయలు ఉంటే ఈ రోజే ఇవ్వచ్చు. ఒకవేళ అమౌంట్ తక్కువగా ఉంటే తక్కువ ఇవ్వచ్చు. ఎనభై వేల రూపాయలు ఇక్కడ ఇచ్చారు, నేను ఎంట్రీ చేస్తున్నాను. కేటగిరీ సెలెక్ట్ చేసాం, చదువు కోసం లోన్ ఇస్తున్నాం. మోడ్ ఆఫ్ పేమెంట్ బ్యాంక్ చేద్దాం. మన దగ్గర అమౌంట్ బ్యాంక్ నుంటే ఇస్తున్నాం, అందుకే బ్యాంక్ సెలెక్ట్ చేసాం. రెగ్యులర్ మీటింగ్లో ఏ మోడ్ ద్వారా జరిగితే ఆ మోడ్ సెలెక్ట్ చేయాలి. చెక్ నంబర్ ఎంటర్ చేద్దాం. లోన్ పీరియడ్ ఇన్ మంత్స్ ఇరవై. ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఆటో క్యాలిక్యులేట్ అవుతుంది. వడ్డీ రేటు పన్నెండు శాతం. మోరిటోరియం పీరియడ్, సభ్యురాలికి రెండు నెలల వాయిదా సమయం కట్టడానికి ఇచ్చినట్లయితే కేవలం వడ్డీ మాత్రమే కట్టి రెండు నెలల తర్వాత వాయిదా కట్టినట్లయితే మోరిటోరియం పీరియడ్ చేయాలి. అలా ఇవ్వకపోతే బ్లాంక్గా ఉంచాలి, ఏమి చేయవద్దు. లోన్ రీపేమెంట్ ఫ్రీక్వెంట్ మంత్లీ ఉంటుంది. డీటెయిల్స్ సేవ్ చేద్దాం. డేటా సేవ్ అయింది. ఈఎంఐ చూడాలన్నా, ఈఎంఐ చేంజ్ చేయాలన్నా ఎస్ చేయాలి. ఈఎంఐ షెడ్యూల్ని డౌన్లోడ్ చేసి సభ్యులకి షేర్ చేయవచ్చు.